ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తోంది. ప్రధాని మోదీ వస్తుండటంతో విశాఖ నగరాన్ని సుందరంగా ముస్తాబు చేస్తోంది. గిన్నీస్ బుక్ రికార్డు సాధించేలా తలపెట్టిన యోగా కార్యక్రమానికి మంత్రులు, అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు.
విశాఖలో యోగా దినోత్సవ వేడుకలకు ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొంటున్న ఆర్కే బీచ్ వేదిక వద్ద అద్భుత కళాఖండాలను ఏర్పాటు చేశారు. విశాఖ నగరం అందరి దృష్టి ఆకర్షించేలా కళారూపాలతో స్వాగతం పలుకుతున్నారు. విశాఖ బీచ్ ఎన్టీఆర్ సర్కిల్ వద్ద పుష్పాలతో ఏర్పాటు చేసిన తోరణాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. వివిధ జీవరాశులతో విశాఖ ఆర్కే బీచ్ ను చక్కగా తీర్చిదిద్దారు. విశాఖ బీచ్ రోడ్లో యోగా డే సన్నాహకాల్లో భాగంగా ఏయూ కన్వెన్షన్ సెంటర్ నుంచి కాళీమాత ఆలయం వరకు వాక్ నిర్వహించారు. మంత్రులు Swami, Savitha, Satyakumar, BC Janardhan Reddy, MP Kalisetti Appalanaidu, special chief secretary Krishnababu ఏర్పాట్లను పరిశీలించారు. టీటీడీ ఆధ్వర్యంలో విశాఖ కళ్యాణ మండపంలో యోగాసనాలు ప్రదర్శించారు. ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయనగరం జిల్లాలో అధికారులు ట్రయల్ రన్ నిర్వహించారు. కలెక్టరేట్ నుంచి నిర్దేశిత వేదికల వరకు ఏర్పాట్లను పరిశీలించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్న యోగా డే కోసం నెల రోజుల నుంచి చేపట్టిన యోగా శిక్షణ కార్యక్రమాలు మంచి ఫలితాలు ఇస్తున్నాయి. కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో యోగా సాధన చేస్తున్నారు. అమలాపురం కిమ్స్ వైద్య కళాశాల ప్రాంగణంలో వేలాది మందితో యోగా కార్యక్రమం నిర్వహించారు. మానసిక ఒత్తిడిని దూరం చేయడంతో పాటు శారీరక దృఢత్వానికి మనిషి జీవితంలో యోగా నిత్యకృత్యం కావాలని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ అన్నారు. యోగాంధ్రలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డిఎన్ఆర్ కళాశాల మైదానంలో జిల్లా కలెక్టర్ నాగరాణి ఆధ్వర్యంలో 5000 మందితో యోగా శిక్షణ నిర్వహించారు. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, ఎమ్మెల్యేలు పులపర్తి రామాంజనేయులు, పితాని సత్యనారాయణ, జిల్లా ఎస్పీ నయీం అస్మి పాల్గొన్నారు. కృష్ణా జిల్లా మోపిదేవిలో యోగాంధ్ర నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరిలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, భక్తులు, గ్రామస్తులు పాల్గొని యోగాసనాలు వేశారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ వెంకట సాంబశివరావు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. గుంటూరు జిల్లా తెనాలిలో యోగాంధ్రను వినూత్నంగా నిర్వహించారు. పట్టణ పరిధిలోని మున్సిపల్ పాఠశాలల విద్యార్థులు యోగాంధ్ర 2025 అక్షరమాలగా ఏర్పడ్డారు. వందలాది మంది విద్యార్థులతో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శన ఆకట్టుకుంది. కడపలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు యోగా నిర్వహించారు. జర్నలిస్టులతో పాటు కుటుంబ సభ్యులు యోగాసనాలు వేశారు.